అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే, ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంటే, పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంటే, పది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల ఏడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే, ఒక గ్రాము వెండి ధర డెబ్బై ఏడు రూపాయల నలభై పైసల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయల వద్ద, వంద గ్రాములు ఏడు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర వచ్చేసి డెబ్బై ఏడు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కువైట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే, ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే, ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై ఒక్క క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే, పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల రెండు వందల యాభై రెండు రూపాయలు అయితే అవుతుంది. పది గ్రాములకు వచ్చేసి యాభై రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అవుతుంది. అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల నూట ఎనభై రూపాయలకైతే ఉంది. ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.